ఇలాగే ఒక రోజున రోడ్డు మీద బండి మీద వెళ్తున్నప్పుడు, అందరు వినండి ఈ మాట, రోడ్డు మీద బండి మీద వెళ్తూ ఉన్నప్పుడు ఒక తల్లి వచ్చింది ఏదో ఒకటి అడగటానికి. సరే అడుగుతారు కదా, ఎవరో ఒకళ్ళు అడుగుతారని నేను కొంచెం నేను విడిగా పెట్టుకొని ఉంటాను. సరే అని చెప్పి ఆ తల్లి రాగానే కొంచెం తీసి ఇవ్వగానే ఆమె ఏమందంటే, నా బంగారు కొండయ్యా, నువ్వు చల్లగా ఉండాలయ్యా, నువ్వు దీవెనగా ఉండాలయ్యా అని దీవించడం మొదలుపెట్టింది. సరే దీవిస్తుంది కదా అనుకుని కొంచెం మనసు సంతోషం వచ్చింది, ఎలాగైనా దీవిస్తారులే, ఎవరైనా ఒక మేలు చేసినప్పుడు దీవిస్తారని. సరే అని చెప్పి అలా దాటి కొంచెం ఎదరికి వెళ్ళిందండి. అప్పటి వరకు ఎలా దీవించింది? నా బంగారు కొండయ్యా, నువ్వు చల్లగా ఉండాలి, నీ కుటుంబం చల్లగా ఉండాలి, నీ బిడ్డలు చల్లగా ఉండాలి, ఇవన్నీ చెప్పింది, బాగానే ఉంది. తర్వాత కొంచెం అవతలకు ఇంకో బండి దగ్గరికి వెళ్ళింది. ఆ బండి మీద ఉన్న అతను కూడా అడుగుతున్నాడు, అయ్యా నీ బంగారు చేతులతో నాకు ఏదైనా సాయం చేయవా, నీ బంగారు చేతులతో నాకు ఏదైనా మేలు చేయవా, సహాయం చేయవా, ఆదుకోవా అని అంటూ ఉంటుంటే ఆయన పైకి కిందకి చూసి హో అవతల పో అన్నాడు. అనగానే మళ్ళా అడిగింది, అయ్యా నా బంగారు కొండయ్యా, నీ చేతులతో నన్ను కొంచెం ఆదుకోయ్యా, ఏదైనా సహాయం చేయి అంటే, పొమ్మని చెప్తుంటే నీకు అర్థం కావట్లేదా, కాళ్ళు చేతులు బాగానే ఉన్నాయిగా, పని చేసుకుని బతకలేరా అని అతను ఇష్టం వచ్చినట్లుగా మాట్లాడు. ఇస్తే ఇవ్వాలి, లేకపోతే లేదు. కానీ ఆ మాట మాట్లాడేసరికి అప్పుడు దాకా నా బంగారు కొండయ్యా, నీ చల్లని చేతులయ్యా, నువ్వు చల్లగుండాలయ్యా అని నోరుతో అంది కదా, వెంటనే ఏముందో తెలుసా, పనికి మాలినోడా అని మొదలుపెట్టింది, దొంగ సచ్చినోడా అని మొదలుపెట్టి ఇక అంటుంది, అందరూ పోతున్నారుగా నీకు రావట్లేదా అని మొదలుపెట్టింది. అప్పటి వరకు ఏమంది చెప్పండి? బంగారు కొండయ్యా దీర్ఘాలు తీసింది, చక్కగా రాగాలి, నువ్వు చల్లగా ఉండాలయ్యా, నీ కుటుంబం చల్లగా ఉండాలి, నీ బిడ్డలు చల్లగా ఉండాలి అంది. అంతా అంత బాగానే ఉంది. అనుకున్నది ఎప్పుడైతే జరగలేదో అంతరంగ స్వభావం బయటకు వచ్చింది. కొన్ని కొన్నిసార్లు ప్రతీది కూడా నా కన్నుల ముందు ఏది జరుగుతున్నా నేను ఆలోచిస్తా, ఏది జరుగుతున్నా ఇది ఒకవేళ దేవుడు నాకు ఏదైనా ఆలోచన తెలియజేయడానికో, నాకు ఏదైనా గుణపాఠం నేర్పడానికో, లేదా నాకేదైనా బుద్ధి చెప్పడానికో దేవుడు ఏదో చూపిస్తున్నాడని నేను ప్రతీది కూడా గమనిస్తూనే ఉంటా. ఆ మాట అనగానే నాకు ఒక్కసారికి గుండెలు జల్లుమన్నాయి. ఓరి బాబు, నేను ఇచ్చి మంచి పని చేశాను, లేకపోతే ఆ తిట్లన్నీ వచ్చేయగా ఇక ఏం మాట్లాడేదో ఏమైనదో తెలియదు. అందుకే ప్రతిరోజు కూడా మన అంతరంగ స్వభావం మనం కాపాడుకుందాము గాక. మన అంతరంగ స్వభావం ఎప్పుడు ఎలా ఉండాలో తెలుసా? సాధువైనట్టు, మృదువైనట్టు గుణమను అక్షయ అలంకరణ చేత మనం అలంకరించబడదుము గాక. అర్థమైందండి? మనుషుల బుద్ధి ఇది, మనుషుల ఆలోచనలు ఇది. ముందు మాట్లాడినప్పుడేమో చక్కగా మాట్లాడింది, అనుకున్నది జరగబోయేసరికి అంతరంగ స్వభావం బయటకు వచ్చింది. ఈ స్వభావమే మనుషుల్లో మారాలి, ఈ స్వభావం మనుషులను విడిచిపెట్టాలి. ప్రతిరోజు కూడా మనం అనుకున్నది జరిగినా సంతోషమే, అనుకున్నది జరగకపోయినా ఈ స్వభావం దేవుడు మనకు అనుగ్రహించునుగాక. దానియేలు షద్రకు మేషాకు ఏమనుకున్నారండి? మేము సేవించుచున్న దేవుడు మండుచున్న వేడిమి కలిగిన అగ్నిగుండం నుంచి మమ్మల్ని తప్పించినా తప్పించకపోయినా ఆయననే మేము సేవిస్తాం. ఆమేన్ చెప్పండి అందరు కూడా. మేలు జరిగితే దేవుడు ఉన్నాడు, మేలు జరగకపోతే దేవుడు లేడు అనే స్వభావం మనలోంచి పోవాలి. ఎందుకంటే మనము అలంకరించబడాలి. సాధువైన మృదువైన గుణమనే అక్షయ అలంకరణ. ఈ మూడు వారాలుగా మనం ఎందుకు వింటున్నాం తెలుసా? ఏ విధము చేతనైనా మన సంఘమంతా సార్వత్రిక సంఘముగా అలంకరించబడునుగాక, మన సంఘమంతా మచ్చలేని సంఘముగా అలంకరించబడునుగాక. మనము చేసే భక్తి అవసరాలు తీర్చుకోవడం కోసము, రోజు గడుపుకోవడం కోసము, ఏదో కడుపు కూటి కోసమో కాదు, నిత్యత్వంలో మనము చేర్చగలిగే విధంగా మన భక్తి మార్చబడును గాక, మనం అలంకరించబడుదుము గాక. ప్రతిరోజు మనలో ఒక రూపాంతర అనుభవాన్ని దేవుడు దయచేయునుగాక. అట్టి కృప మనందరికీ దేవుడు దయచేయునుగాక.